Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటి సంధ్య గారి గురించి తెలుసుకుందామండి. తను మొదటగా చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాల్లో నటించారు. ఎక్కువగా గ్లామరస్ పాత్రలు, విషాద పాత్రలు, క్యారెక్టర్ రోల్స్ చేశారు. చైల్డ్ ఆర్టిస్ట్గా బిగిన్ అయ్యి క్యారెక్టర్ రోల్స్ చేశారు. మలయాళంలో పెద్ద యాక్టర్స్ సరసన నటించారు. పంతొమ్మిది వందల తొంభైలో గ్లామరస్ హీరోయిన్లో ఒకరు. ఎక్కువగా సెకండ్ హీరోయిన్ పాత్రలు చేశారు. మంచి అందమైన నటీమణి. ఎక్కువగా రాజేంద్ర ప్రసాద్, చంద్రమోహన్, భానుచందర్, సుమన్ పక్కన నటించారు. పెద్ద హీరోలందరికీ కూతురు పాత్రల్లో కనిపించారు. మలయాళంలో కథాబలమున్న పాత్రల్లో నటించారు. మోహన్ లాలు, మమ్ముట్టి పక్కన హీరోయిన్గా నటించారు. ఇరవై ఏళ్ల కిందట పెళ్లి చేసుకుని సినిమాలకు గుడ్ బై చేసి చెప్పేశారు. ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నారు. వీరి కుటుంబానికి సంబంధించి ఫోటోలు కానీ వివరాలు కానీ తెలియవు. లేటెస్ట్గా ఓణం పండగ రోజు కనిపించారు. సుమారు అన్ని భాషల్లో కలిపి యాభై నుంచి అరవై సినిమాల్లో నటించారు. ఇరవై ఏళ్ల ముందే సినిమాలను మానేశారు. ఈవిడని లేడీస్ టైలర్ సంధ్యగా పిలుస్తారు. లేడీస్ టైలర్ సినిమాలో రాజేంద్ర ప్రసాద్ పక్కన నీలవేణి పాత్రలో కనిపిస్తారు. ఈవిడ తెలుగు నటీమణి అయిన తెలుగులో నటించి తర్వాత మలయాళ చిత్రసీమలోకి వెళ్ళి అక్కడే ఎక్కువ సినిమాల్లో నటించారు. మలయాళ చిత్రంలో నటిస్తూ మంచి పీక్ స్టేజ్లో ఉన్నప్పుడే తను వివాహం చేసుకొని సినిమాల్లో నుంచి విరమించుకున్నారు. రాజేంద్ర ప్రసాద్ పక్కన ఎక్కువగా నటించారు. ఎక్కువ గ్లామరస్ రోల్సే నటించారు. మలయాళంలో కూడా అంతే, గ్లామరస్ పాత్రలు, కథాబలమున్న పాత్రలు, మమ్ముట్టి, మోహన్ లాలు వంటి పెద్ద హీరోల సరసన, సురేష్ గోపి వీళ్ళందరి పక్కన సరసన నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. వీరి సినిమాలు యూట్యూబ్లో లభ్యమవుతాయి, చూడండి. లేడీస్ టైలర్ సినిమాలో ఈవిడ పాత్ర చాలా బాగుంటుంది. రాజేంద్ర ప్రసాద్ పక్కన చేశారు. తర్వాత కొన్ని కామెడీ క్యారెక్టర్స్ కూడా చేశారు. ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే సినిమాలో నలుగురు హీరోయిన్లో ఒక హీరోయిన్గా చేస్తారు. దాంట్లో భర్త ఇంట్లోనే ఉండి ఈవిడ హింసిస్తూ ఉంటారు. ఈవిడ ఉద్యోగానికి వెళ్తుంది. ఆ సినిమాలో చాలా ఓపిక్గా ఉద్యోగానికి వెళ్ళి ఇంట్లో భర్తని పిల్లల్ని చూసుకుంటూ ఒకవైపు ఉద్యోగ బా బాధ్యతలు నిర్వహిస్తూ ఉండే బరువైన పాత్ర చేశారు. ఆ పాత్ర చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ని నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda vlogs. నాకు ఇంకో ఛానల్ ఉందండి, సంతోష్ వెజ్ ఫుడ్ అని. ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే చూపిస్తాను. ఒకసారి ఆ ఛానల్ కూడా చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks to all. వీరి కుటుంబానికి సంబంధించి ఎటువంటి మనకి ఫోటోలు కానీ వీడియోస్ కానీ లభ్యం కాలేదండి వీరి కుటుంబానికి సంబంధించి. Thanks to each and every subscriber to subscribe my channel.